ఇప్పుడు ఈ బిల్లు పట్టుకెళ్ళి వాళ్ళకి చూపిస్తే వాళ్ళైతే మనకి కార్ లోపల చిప్ అయితే సెట్ చేస్తారనమాట. అండ్ ఈ చిప్పే మొత్తం కంట్రోల్ చేస్తుంది. రిజిస్ట్రేషన్ నెంబర్ అనమాట. ఆ నెంబర్కే మెసేజ్లన్నీ వెళ్తూ ఉంటాయి. 3000 రియాల్ అయితే ఈ కారుకి అయితే చేయించాను. 62,000 రూపాయలు. 62,000 రూపాయలు ఒక నెలలో అయితే అయిపోతాయి నాకు ఇక్కడ ఈ పెట్రోల్కి. చలి మాత్రం బేభత్సంగా ఉంది. Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఖత్తర్లో ప్లేస్లన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను, అవి మాత్రం మిస్ అవ్వద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఇక్కడ పెట్రోల్ ని ఆన్లైన్ లో కూడా మనం తీసుకోవచ్చు అనమాట. అసలు ఆన్లైన్ లో తీసుకునే ముందు మనం ఏమేమి ప్రాసెస్ చేయాలి, కారుకి ఏమేమి రకాలుగా మనం ఏమేమి ప్రాసెస్ చేయాలనేది ఈ రోజు చెప్పబోతున్నాను. ల్యాండ్ క్రూజర్ కొత్త కారు 2022 మోడల్ కారుని ఆన్లైన్ చేయించడానికి అయితే తీసుకెళ్తున్నాను. గల్ఫ్ దేశాల గురించి మన ఇండియాలో ఉండేవాళ్ళు, మన తెలుగు వారు చాలా మంది అనుకుంటారు అక్కడ ఎలా ఉంటది, ఏంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, అక్కడ అరబియన్స్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటది, ప్రదేశాలు ఎలా ఉంటాయి, ఆ రోడ్లు ఎలా ఉంటాయి, ఆ కార్లు ఎలా ఉంటాయి అనేది చాలా మందికి ఉండే డౌటే. నేను ప్రతిరోజు కూడా లైవ్ పెడుతున్నాను. లైవ్ లోనే మీకు ఈ రోడ్స్ కానీ బిల్డింగ్స్ కానీ వీళ్ళ జీవన విధానం గురించి కూడా చెప్తున్నాను అన్నమాట. సో అలాగ అనుకునే వాళ్ళకి గల్ఫ్ని చూడాలి, లైవ్లో చూడాలి, లేదంటే గల్ఫ్లో అక్కడ ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలనుకునే వాళ్ళకి మన ఛానల్ అయితే నేను రికమెండ్ చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు చిరంజీవి, మీరు చూస్తుంది ఇట్లు మీ చిరంజీవి ఛానల్. ఈ 2 రోజుల నుంచి కూడా గల్ఫ్ కంట్రీలో ఇటు కువైట్ కానీ, ఇటు దుబాయ్ కానీ, ఇటు ఖత్తర్ కానీ చాలా కూలింగ్ ఉందన్నమాట. చలిగాలు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. ఇప్పుడైతే 18 డిగ్రీస్ అయితే ఉంది, అంత చలి ఉంది, బీభత్సమైన చలిగాలులు. టీ టైంకి వెళ్ళి టీ ఒకటి తీసుకుని కనుమదంతా కూడా మనం వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాము. ఆ ప్రదేశాలను కూడా చూపిస్తాను. ఉక్కుదు పెట్రోల్ స్టేషన్లోకి వెళ్ళి ఆన్లైన్ చేయించాలి అంటే వాళ్ళు కారుకి చిన్న చిప్ అయితే పెడతారన్నమాట. కారుకి చిన్న చిప్పు పెడతారో ఆ చిప్పులో మనం మన అమౌంట్ అయితే డిపాజిట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఎంతైనా సరే 100 అవనివ్వండి, 200 అవనండి, 500 అవనండి, 3000 అవనండి, 5000 అవనండి, మనం ఎంతైనా సరే డిపాజిట్ అయితే చేసుకోవాలి. అందులో ఆ చిప్పులో ఈ డబ్బులు ఉన్నంత కాలం మనకి పెట్రోల్ అనేది మనం కొట్టించుకోవచ్చు. లైక్ ఇప్పుడు ఈ రోజు నేను 2000 రూపాయలు డిపాజిట్ చేశాను.
సో ఈ రోజు నుంచి నేను ఉక్కుద్ పెట్రోల్ స్టేషన్లోకి వెళ్ళి అక్కడ డైరెక్ట్గా వెళ్ళి కారు పెట్టేసి ఆన్లైన్లో 100 రియాలు పెట్రోల్ కొట్టమంటే వాళ్ళు డైరెక్ట్గా 100 రియాలు పెట్రోల్ కొట్టేస్తారు. మన దగ్గర డబ్బులు ఏం తీసుకోరు. మనం ఆల్రెడీ రీఛార్జ్ చేయించాం కాబట్టి అందులోంచి అయితే కట్ అయిపోతాయి డబ్బులు, సరేనా? సో ఇప్పుడు అదే అన్నమాట. అలా అక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఏంటి, అక్కడ చిప్ ఎలా ఉంటుందో, చిప్ ఎలా పెడతారో ఏంటి అనేది నేనైతే ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఈ రైట్ సైడ్లో ఉండేదండి ఇదే ఉక్కుద్ పెట్రోల్ స్టేషను. ఇప్పుడు ఇందులోకి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ ఛార్జ్ ఎంత తీసుకుంటారు ఏంటి చూడాలి. ఉక్కుద్ పెట్రోల్ స్టేషన్ రెండు అయితే ఉన్నాయి, రెండు స్టేషన్లు అయితే ఉంటాయి అటుపక్క ఇటుపక్క. మనకి ఎక్కువగా ట్రాఫిక్ లేకుండా మనకి ఎక్కడ ట్రాఫిక్ తక్కువ ఉందో అందులోకి వెళ్ళి పెట్రోల్ కొట్టించడమే. ఇప్పుడైతే సిద్రా ఉంది కదా, ఇందులో లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి చెప్పాలి, అప్పుడు చేస్తారు అలా. ఇందులోనే మొత్తం క్యాష్ పేమెంట్ మొత్తం ఇక్కడే చేస్తారన్నమాట, ఈ సిద్రా లోపలే. అయిన తర్వాత ఆ పేపర్ తీసుకుండి మనకి ఈ చిప్ ఎవరైతే బిగిస్తున్నారో వాళ్ళకైతే చూపించాలి. పేమెంట్ అయితే 220 రియాలు అయితే తీసుకున్నారు. మన ఇంటి దగ్గర 4400 రూపాయలు అన్నమాట. సో ఇప్పుడు ఈ బిల్లు పట్టుకెళ్ళి వాళ్ళకి చూపిస్తే వాళ్ళైతే మనకి కారు లోపల చిప్ అయితే సెట్ చేస్తారనమాట. అంటే మనం పెట్రోల్ ట్యాంక్ ఉంటుంది కదా, ట్యాంక్ అయితే వాళ్ళ చిప్ అయితే సెట్ చేస్తారు. ఇక్కడ ఆయిల్ చేంజెస్ దగ్గర అయితే ఇమ్మన్నారు, ఇదే ఆయిల్ చేంజెస్ అనమాట. అస్సలాము అలైకుం బాయ్. ఇది ఇప్పుడైతే ఇక్కడైతే సెట్ చేస్తారు ఒక చిప్పు, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో. నో ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ, ఫోన్ వాడకూడదు, స్మోకింగ్ చేయకూడదు. ఇది చిప్పు పెడతా. చిప్ ఎలా ఉందో చూడండి. ఈ చిప్పే మొత్తం కంట్రోల్ చేస్తుంది. మనం ఇక్కడ ఒక నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది, రిజిస్ట్రేషన్ నెంబర్ అన్నమాట. ఆ నెంబర్కే మెసేజ్లు అన్నీ వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఆ మెసేజ్ పట్టుకెళ్ళి క్యాష్ కౌంటర్ దగ్గర చూపించిన తర్వాత అక్కడైతే మనం బిల్ అయితే పే చేయవలసి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నేను మళ్ళీ అక్కడికి వెళ్తున్నాను, క్యాష్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి 3000 రియాలు అయితే ఇప్పుడు అందులో అయితే డిపాజిట్ చేయాలి. కన్మా విషయాలు నేను అయిన తర్వాత చెప్తాను. ఇక్కడ చిప్పు పెట్టే ముందు మన డీటెయిల్ అయితే తీసుకుంటారు. నా ఐడి కార్డు, నా ఫోన్ నెంబరు, అలాగే ఈ కారు ఎవరి పేరు మీద ఉంది, వాళ్ళ ఐడి కార్డు, వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటారు. అలాగే ఇప్పుడు మనం ఇందులో డిపాజిట్ చేస్తే మనీ లేదంటే పెట్రోల్ కొట్టించినా ఆ మెసేజ్లు ఎవరికి వెళ్ళాలి అనేది ఒక నెంబర్ అయితే తీసుకుంటారు సపరేట్ గాను. అది ఎవరి నెంబర్ అయితే ఇవ్వచ్చు, మేడం నెంబర్ అయినా ఇవ్వచ్చు, నా నెంబర్ అయినా ఇవ్వచ్చు. నేనైతే మా మేడం నెంబర్ అయితే ఇచ్చాను. ఈ రోజు నేనైతే 3000 రియాల్ అయితే ఈ కారుకి అయితే చేయించాను. సో 3000 రియాల్ అంటే మన ఇంటి దగ్గర 62,000 రూపాయలు. 62,000 రూపాయలు ఒక నెలలో అయితే అయిపోతాయి నాకు ఇక్కడ ఈ పెట్రోల్కి. పెట్రోల్ కూడా ఇక్కడ బాగా తక్కువ, కానీ తిరుగుడు ఎక్కువ అన్నమాట. పెట్రోల్ ఇక్కడ ఇంచుమించు మన ఇంటి దగ్గర డబ్బులు 45 రూపాయలు ఉంటుంది ఒక లీటర్ వచ్చి, అది కూడా సూపర్ ప్రీమియం అన్నమాట. ఇక్కడైతే మాకైతే నెల రోజులు అయితే 62,000 రూపాయలు పెట్రోల్ అయితే అయిపోతుంది. సో అదండి ఈ రోజు వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఇన్ఫర్మేషన్ అనిపించింది అనుకుంటున్నాను. ఇలాంటి సిస్టమ్ మన ఇండియాలో ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ వస్తే ఎలా ఉంటుంది ఏంటనేది మీ అభిప్రాయం అయితే కింద కామెంట్లు అయితే తెలియజేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. జై హింద్. ఇట్లు మీ Chiranjeevi. Subscribe. Thank you.